సో గతంలో చెప్పినట్టు పీరియాడికల్ గా మనం కలుస్తూ ఉంటే మీ దగ్గర నుంచి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ తో మన నగరాన్ని మరింత అభివృద్ధి వైపుకి, అదేవిధంగా పరిశుభ్రత వైపుకు నడిపించవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. హైయెస్ట్ వర్షపాతం అయితే కేవలం 42 mm. అయితే మిగతా ప్రాంతాల్లో మహారాణిపేటలో ఒక 42 ఉంది, గాజువాక ఏరియాలో ఒక 35 mm ఉంది. ఓవరాల్ గా సిటీ మొత్తం కలిపి 34 mm వర్షపాతం మాత్రమే ఉంది. ఎక్కడా కూడా అలార్మింగ్ సిచ్యువేషన్ లేదు. మొన్న ఈవినింగ్ బాగా వర్షం పడిన సందర్భంలో మనకు ఇటు మన వెస్ట్ ఏరియాలో నార్వా విలేజ్ కి సంబంధించినటువంటి ఆ రూట్ లో ఏవైతే రైల్వే క్రాసింగ్స్ వెళ్తున్నాయో అక్కడ కొంత వాటర్ లాగింగ్ కండిషన్ ఉంటే అది వెంటనే సందర్శించి అక్కడ నుంచి పంప్స్ మన మోటార్స్ పెట్టి డిస్పోజ్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి మార్గదర్శకాలు ఏంటంటే అంటువ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సినటువంటి యాక్షన్స్ అన్నిటిని గౌరవ ముఖ్యమంత్రి గారి సూచనల మేరకు వాటి మీద సరైనటువంటి దృష్టి పెట్టే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఇకపోతే 100 రోజుల విషయానికి వస్తే మనం పబ్లిక్ హెల్త్ నుంచి 100 రోజులకు సంబంధించిన యాక్టివిటీస్ చేసేటప్పుడు మన విశాఖపట్నం సిటీకి సంబంధించి 59 గ్యార్బేజ్ డంపులు ఉన్నాయి. అంటే ఇవి రకరకాల ఇండస్ట్రియల్ వ్యక్తులు కానీ కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ కానీ గత కొద్ది కాలం నుంచి వేస్తూ ఉన్నటువంటి చెత్తని ప్రత్యేకమైనటువంటి వాహనాలన్నింటినీ ఏర్పాటు చేసి వాటి ద్వారా మొత్తం 59 డంపుల్ని మనం క్లియర్ చేయడం జరిగింది. ఇవి కాకుండా అటు రెసిడెన్షియల్ ఏరియాలో, కమర్షియల్ ఏరియాలో ఉన్నటువంటి గ్యార్బేజ్ వల్నరబుల్ పాయింట్స్ అంటారు. అంటే దగ్గరలో ఒక పాయింట్ ఏదో అలవాటు అయిపోయి ఉంటుంది, ప్రజలు వేస్తూ ఉంటారు నిత్యం. అలాంటి పాయింట్లు రోజు ఆపరేట్ చేయాలి. సో అవి రోజు ఏ రోజుకు ఆ రోజు ఆ 412 డంపుల్ని కూడా ఆపరేట్ చేయడం జరుగుతుంది. దీంతో పాటు రెగ్యులర్ శానిటేషన్ యాక్టివిటీస్ ని మనం చేస్తూనే ఉన్నాం. మన యొక్క మొత్తం జీవీఎంసీ సిటీలో దాదాపు 2200 కిలోమీటర్ల డ్రైన్ లెంత్ ఉంది. ఒక 700 కిలోమీటర్లు వాటిల్లో మైనర్ డ్రైన్స్ ఉన్నాయి. అన్నీ కలిపితే మేజర్ డ్రైన్స్ ప్రధానంగా 128 కిలోమీటర్లు. ఈ 128 కిలోమీటర్ల మేజర్ డ్రైన్స్ ని ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ నుంచి డ్రైన్ క్లీనింగ్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఇవి కాకుండా మనకు మేజర్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో ఈ మేజర్ డ్రైన్స్ పర్టికులర్ గా ఇవన్నీ సముద్రంలో కలిసేటువంటి మేజర్ డ్రైన్స్ ఉన్నాయో వాటిల్లో ఇంకా కొన్ని వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. బహుశా 3-4 డేస్ లో ఆ వర్క్స్ కూడా కంప్లీట్ అయ్యాయి. కాబట్టి మొత్తం 135 LPCD ఇవ్వాలి నిబంధనల మేరకు. మనము రాష్ట్రంలో హైయెస్ట్ ఇస్తున్నటువంటి జీవీఎంసీ కార్పొరేషన్ కింద మనం ఉన్నాం. అంటే దాదాపు మనం 115 LPCD ఇస్తున్నాం. ఎందుకంటే మనకు సరిపడా వాటర్ ఉంది కాబట్టి దాదాపు 400 MLD water వస్తుంది మనకి. ఈ 400 MLDలో మనకు 90 MLD industrial usage పోతే 310 MLD మనం డొమెస్టిక్ పర్పస్ కి వాడతాం. కేవలం నెట్వర్క్ లేకపోవడం వల్ల ఈ 22,000 మందికి ఇవ్వలేకపోతున్నాం. అవి కూడా మనకు అమృత్ స్కీమ్ లో ఆ నెట్వర్క్ రిపేర్ అనేటువంటిది కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. అది రాబోయే ఒక 6 నెలల లోపల ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ అయితే మనకి పూర్తి స్థాయిలో ఏ విధమైనటువంటి వాటర్ సమస్య అనేటువంటిది జీవీఎంసీ ఎదుర్కోకుండా మనం సమర్థవంతంగా వాటర్ని ఇవ్వగలం. మన ట్రీట్మెంట్ ఎక్కడ అవుతుంది, ట్రీట్మెంట్ అయిన తర్వాత మన పైప్ లైన్స్ ద్వారా సప్లై అయ్యేటువంటి చివరి పాయింట్స్ ఏంటి, ఈ మూడింటి మీద ఒక స్కేల్ పెట్టుకొని వాటిని మనం టెస్టింగ్ కి ఒక పారామీటర్స్ ఫిక్స్ చేయడం జరిగింది. సో ఎవ్రీ 3 మంత్స్ కి ఒకసారి ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మన యొక్క రా వాటర్ ని టెస్ట్ చేయడం జరుగుతుంది. దానికి మనం రా వాటర్ వచ్చేటువంటి ట్రీట్మెంట్ ప్లాంట్ హౌస్ లోనే మనం in house lab testing facilities పెట్టాం. సో ఎప్పటి రోజు 24 అవర్స్ మన రా వాటర్ ని మనం 3 శాంపిల్స్ తీసుకుని టెస్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి ట్రీట్ అయిన తర్వాత, ట్రీట్మెంట్ అయిన తర్వాత వచ్చే వాటర్ ని అక్కడే ఇన్ హౌస్ లోనే ట్రీట్మెంట్ మనము టెస్ట్ చేయడం జరుగుతుంది. ఇది కాకుండా 2200 అంటే దాదాపు 2200 ప్లేసెస్ లో ఎండ్ పాయింట్స్ లో రోజు మనం వాటర్ టెస్టింగ్ చేయడం జరుగుతుంది. సో వాటర్ పరంగా మనకి ఏ విధమైనటువంటి ప్రస్తుతానికి ఇష్యూస్ అయితే మనకు నోట్ అవ్వలేదు. ఈ ప్రక్రియ అనేది నిరంతరం జరుగుతుంది కాబట్టి సాధ్యమైనంతగా మనం ఎక్కడ కూడా తప్పు జరగాల్సినటువంటి అవసరం లేదు. పైగా మనము మన యొక్క మొత్తం వాటర్ సప్లైలో రోజుకు 20 నుంచి 25 లీకేజ్ కేసులు వస్తూ ఉంటాయి రోజు. అది ఆవరేజ్ మీద రకరకాల కారణాలతో వస్తూ ఉంటాయి. ఆ లీకేజ్ ని మనం అరెస్ట్ చేయడం కోసం మాక్సిమం మనం తీసుకునేటువంటి టైము 12 నుంచి 18 గంటలు. దాన్ని సాధ్యమైనంత వరకు ఇంకా తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సో మాక్సిమం అంతకు మించి ఇది లీకేజెస్ అయితే రావటం లేదు. దీని తర్వాత లైటింగ్ విషయానికి వస్తే 1,18,000 లైట్లు మన దగ్గర ఉన్నాయి. వీటన్నిటిని కూడా EESL system ద్వారా మనము మన యొక్క సెన్సార్స్ ఉపయోగించుకుని ఎప్పటికప్పుడు మన సిటీ ఆపరేషన్ సెంటర్ ద్వారా మేనేజ్మెంట్ చేస్తున్నాం. దీంట్లో ఒక కఠినమైనటువంటి వాస్తవం ఏంటి అంటే దాదాపు 1100 నుంచి 1200 లైట్లు ప్రతిరోజు పగులుతూ ఉంటాయి కొన్ని స్పెసిఫైడ్ ఏరియాస్. దీనికి కారణం ఏంటి అని స్వయంగా నేను ప్లస్ పోలీస్ సిబ్బందితో కూడా ఆ లొకేషన్స్ ని ఐడెంటిఫై చేయగా వాటిల్లో 89 ప్లేసెస్ ఉన్నాయి. వీటిని రకరకాల యాంటీ సోషల్ ఎలిమెంట్స్, మత్తు పదార్థాలకు అలవాటు పడినటువంటి వారు ఈ డ్యామేజెస్ చేసి వాళ్ళకి డార్క్ స్పాట్ కావాలి. సో ఆ డార్క్ స్పాట్ క్రియేషన్ కోసం ఈ లైట్స్ అనేటివి జరుగుతున్నాయి. దాంట్లో పెట్రోలింగ్ పెంచమని చెప్పి సిపి గారికి ఆ లొకేషన్స్ అన్ని ఇవ్వడం జరిగింది. సో అప్పటి నుంచి మనకు ఆ డ్యామేజ్ తగ్గింది. దాదాపు పర్ డే 1100 నుంచి 700, 800 వరకు వచ్చాయి. ఇది కాకుండా రోజు 4000 నుంచి 5000 వరకు వివిధ సమస్యలతో లైట్లు వెలగనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే అరౌండ్ మనకి ఒక 3%, 3 to 3.5% light failure అనేది ఉంటుంది. మా మంత్రివర్యులు ఏం చెప్పారంటే లాస్ట్ టైం ఎక్కడైనా సరే 1-2 సార్లు షార్ట్ ఫాల్ పడిన తర్వాత మూడోసారి డిటిసిపికి వెళ్ళిపోతుంది. సో ఆ విధంగా మేము ఈ మొత్తం వ్యవస్థను మారుస్తామని మొన్న రివ్యూ మీటింగ్ లో ఆయన చెప్పడం జరిగింది. వాటికి సంబంధించిన ఆదేశాలు త్వరలో వస్తాయి. వచ్చిన తర్వాత అప్పుడు సిబ్బంది కొద్దిగా అలర్ట్గా ఉండి ఇమ్మీడియట్ గా వాటిని రెక్టిఫై చేసేలాగా చూసుకోవడం. ఇది కాకుండా అక్రమ నిర్మాణాలు ప్రధానంగా జీవీఎంసీ స్థలాల్లో కానీ ప్రభుత్వ స్థలాల్లో కానీ అయ్యేటువంటి వాటి మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టడం కోసం ఒక సార్ చెప్పినట్టు, గౌరవ మంత్రి గారు చెప్పినట్టు ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు కోసం జీవో ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. అయిన వెంటనే మనం యాక్టివేట్ చేయడం జరుగుతుంది. సో ఈ అక్రమ నిర్మాణాల మీద వచ్చేటువంటి కంప్లైంట్స్, సో ఆ కంప్లైంట్స్ ని ఎప్పటికప్పుడు ఈ టాస్క్ ఫోర్స్ టేకప్ చేసే విధంగా దాన్ని మనం ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. సో ఇక రెవెన్యూ పరంగా తీసుకున్నట్లయితే రెవెన్యూలో ప్రధానంగా మనకు ప్రతి సంవత్సరం ఒక టార్గెట్ పెట్టుకుంటాం. అసెస్ చేయనటువంటి అన్అసెస్డ్ హౌస్ మనకు ప్రాపర్టీ ట్యాక్సెస్ ఎన్ని ఉన్నాయి, అండర్ అసెస్డ్ ప్రాపర్టీ ట్యాక్సెస్ ని మనం ఎంత టార్గెట్ పెట్టుకుని ఎంత అచీవ్ అవ్వాలి. మేము ఈసారి అన్అసెస్డ్ కేసెస్ ని 10,000 టార్గెట్ పెట్టు, 10,000 అన్అసెస్డ్ హౌసెస్ ని మనం ఐడెంటిఫై చేసి వాటికి ట్యాక్స్ వేసి జీవీఎంసీకి రాబడి వచ్చే విధంగా చేయాలి. దాదాపు 4,600 ఐడెంటిఫై కూడా చేయడం జరిగింది. ఆ ప్రెస్ దాంట్లో వసూలు చేశామని చెప్పి పడింది ఆ లైన్, ఆ వసూలు చేయాలి. సో ఈ 100 డేస్ లో మనం ఇంకా మనకు ఆ రిమైనింగ్ 5,000 కూడా రావాలి. అంటే మన 10,000 టార్గెట్ ని మనం 100 డేస్ లో మనం కంప్లీట్ చేసి వాటికి సంబంధించినటువంటి టాక్సేషన్ ప్రాసెస్ ని మనం కంప్లీట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అండర్ అసెస్డ్ కేసెస్ కూడా 3,000 టార్గెట్ పెట్టాం. 877 కేసెస్ లో మనం ఆల్రెడీ మనము ఐడెంటిఫికేషన్ అనేది చేసి వాటికి మనం తిరిగి రివైజ్డ్ టాక్సేషన్ అనేది చేయాలి. ఇవి కాకుండా మన దగ్గర దాదాపు ఒక 170 కేసులు వివిధ కారణాలతో వారి యొక్క నేమ్ తప్పుపడ్డం కానీ, సర్వే నంబర్, డోర్ నంబర్ తప్పుపడ్డం కానీ, ఆ కేసెస్ వల్ల వారికి మనం ప్రాపర్టీ ట్యాక్స్ వేసేటువంటి పరిస్థితి లేకుండా పోతుంది. ఆ కేసెస్ అన్నింటినీ కూడా రికమెండ్ చేసి జీవీఎంసీ నుంచి సిడిఎంఏ గారికి పంపడం జరిగింది. సిడిఎంఏ గారు ఫస్ట్ నేమ్ కరెక్షన్ సంబంధించినటువంటి చేంజెస్ ని అలో చేసేసారు. సో వాటితో మా దగ్గర పెండింగ్ ఉన్నటువంటి ఒక 45 కేసుల్ని మనం క్లియర్ చేయగలుగుతున్నాం. సో రిమైనింగ్ కేసెస్ అన్ని కూడా అడ్రస్ చేంజెస్ కు కూడా త్వరలో మనకు పర్మిషన్ వస్తే, వీటిల్లో నేను గమనించింది ఏంటంటే రిపీటెడ్ గా మన దగ్గరికి వచ్చేటువంటి కేసెస్ గ్రీవెన్స్ కోసం రిపీటెడ్ గా వచ్చే కేసెస్ లో ఒకటి ప్లానింగ్ ఉంటే రెండోది ఇది. ప్లానింగ్ లో ఏముంటుందంటే మనకు పర్మిషన్ రాలేదు అనేది ఉంది. సో మనం పర్మిషన్ రాలేదు అన్నటువంటి కేసు ఇందాక మంత్రి గారు చెప్పిన సొల్యూషన్ తో మనం సాల్వ్ చేసుకున్నట్టే రెవెన్యూలో కూడా ఈ సమస్య ఉంది. ఈ సమస్య అది సాల్వ్ అయిపోతే దాదాపుగా మనకు ఒక 15% గ్రీవెన్స్ కు వచ్చేటువంటి వాళ్ళ యొక్క సంఖ్య తగ్గుతుంది. అప్పుడు కమిషనర్ స్థాయిలోనే ఆ నిర్ణయం ఉంటుంది కాబట్టి కమిషనర్ అలాంటి సమస్యలు వచ్చినా కూడా ఫ్యూచర్ లో వాటిని రెక్టిఫై చేయొచ్చు. ఇది రెవెన్యూ పరంగా. ఇక ఇంజనీరింగ్ పరంగా తీసుకున్నట్లయితే ప్రభుత్వము రకరకాల స్కీమ్స్ ద్వారా ఇచ్చినటువంటి పనులన్నింటినీ కూడా తిరిగి వాటిని పట్టాలు ఎక్కిమని చెప్పడం జరిగింది. సో దాని పరంగా మనము చిన్న చిన్న పేమెంట్ ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ రిజాల్వ్ అయిన వెంటనే రెగ్యులర్ వర్క్స్ అన్ని కూడా వాటిని మనము కొద్దిగా వేగంగా చేయించేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ప్రభుత్వం ఎక్కువ పీపీపీ మోడ్ లో ప్రాజెక్ట్స్ ని టేకప్ చేయమని చెప్పడం జరిగింది. వాటిని కూడా మనం పీపీపీ మోడ్ లో తీసుకెళ్తాం. ఇది బై అండ్ లార్జ్ జీవీఎంసీకి సంబంధించినటువంటి ఈ మనం ఏవైతే ప్రధానంగా చేయాలనుకున్నామో ఈ 100 డేస్ సంబంధించిన దాంట్లో, సో ఈ యాక్టివిటీస్ అన్నిటికి సంబంధించినటువంటి ఒక brief. So this is from my side.